శ్రీ వేంకటేశ్వర వ్రతకల్పం మొదటి అధ్యాయం. శ్రీ భగవాన్ ఉవాచ. కలియుగంలో ఒకానొక శుభముహూర్తాన సాక్షాత్తు భూలోక వైకుంఠమే అయిన తిరుమల కొండపై విశ్వాపతి అనే భక్తుని శ్రీనివాస రూపంలో వెలిసి శ్రీ వెంకటేశ్వరునిగా భక్తులచే కొలవబడుతున్న శ్రీమన్నారాయణుల వారు శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పంగా ప్రసిద్ధి నొందే ఈ వ్రతం గురించి గ్రంథం రచించవలసిందిగా అనుగ్రహించి అనుజ్ఞ ఇచ్చి ఈ విధంగా చెప్పసాగారు. ఓయి ప్రియభక్త విశ్వాపతి నామధేయ, నా ప్రియభక్తుడు, నీకు ఇప్పుడు ఒక విశేష వ్రతకల్పం గురించి వివరిస్తున్నాను. ఈ వ్రతం నాకు అత్యంత ప్రియమైనది. అందరూ ఆచరించుటకు ఎంతో సులభతరమైనది. కలియుగంలో మానవులు తమ తమ పూర్తి జన్మ ఫలాలను అనుభవిస్తూ తిరిగి అనేక పాపకర్మలను అనుసరిస్తూ అనేక కష్టాలు పాలవుతున్నారు. వీరిలో నా భక్తులు అయిన కొందరు వారి వారి కష్టాలు నివారించాల్సిందిగా నన్ను వేడుకుంటున్నారు. ఎంతో వ్యయప్రయాసలతో తిరుమల యాత్ర చేసి నన్ను దర్శించుకుంటున్నారు. నా భక్తులు అంటే నాకు అత్యంత ప్రియం. నా మీదే పూర్తి భారం వేసి ధర్మపదంలో జీవితం గడిపే వాడి బాధ్యత నేనే వహిస్తాను. ఇప్పుడు నేను వివరిస్తున్న ఈ వ్రతం శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పం అనే పేరుతో ప్రసిద్ధి పొందగలరు. ఈ వ్రతం అత్యంత ప్రియమైనది. ఈ వ్రతానికి భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఆచరిస్తారో వారి బాధలన్నీ తక్షణమే నివృత్తి కాగలవు. ఈ వ్రతం ఎవరినైనా ఎప్పుడైనా ఆచరించవచ్చు. ప్రత్యేకించి మాఘశిర పౌర్ణిమ, కార్తీక మాసములందు గాని, పంచమి, సప్తమి, ఏకాదశి తిథియందు గాని, శ్రవణ నక్షత్రం నందు రోజు యందు గాని ఆచరించిన మిక్కిలి ఫలదాయకం. ఈ కలియుగంలో నా భక్తులు మీకు అనుభవిస్తున్న కష్టములన్నీ నాకు తెలియను. మీరు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఉద్యోగ వ్యాపార గాని మనశ్శాంతి లేనప్పుడు ఈ వ్రతం ఆచరించిన యెడల తక్షణమే కష్టాలన్నీ తొలగిపోవును. మీరు ఈ ఇంట ఏ శుభకార్యం తలపెట్టినను ఈ వ్రతం ఆచరించిన యెడల శుభకార్యం నిర్విఘ్నంగా జరిగి వెయ్యి రెట్లు శుభప్రదం కాగలదు. ఈ వ్రతం ఆచరించిన వల్ల సకల సుఖశాంతులు అష్టైశ్వర్యాలు లభించగలవు. ఉదయం కానీ సాయంత్రం వేళ కానీ ఈ వ్రతం ఆచరించవచ్చును. ఈ వ్రతం ఐదు అధ్యాయంతో కూడబడినది. ఈ ఐదు అధ్యాయములు భక్తితో పఠించవలెను. మీ స్వగృహం నందు కానీ, వసతి గృహం నందు కానీ, నా ఆలయం ముందు కానీ, మీ పుణ్యక్షేత్రములందు కానీ, నదీ తీరమున ఈ వ్రతమును ఆచరించవచ్చును. మీరు వీలైన ఎడల మీ బంధువులందరినీ ఆహ్వానించి ఈ వ్రతం ఆచరించుట మిక్కిలి శ్రేయోదాయకం. ఈ వ్రతం ఆచరించిన వారికి, విన్నవారికి, ప్రసాదమును భక్తితో స్వీకరించిన వారికి అష్టైశ్వర్యము కలగగలవు. ఈ వ్రతం పూర్వకాలంలో నా ప్రియభక్తులు అయిన ఎంతో మునీశ్వరులు ఆచరించి ఎంతో దివ్యాశీస్సుతో పొందుతున్నారు. భూలోకవాసులైన మీ అందరూ ఈ వ్రతం మిక్కిలి ఆనందదాయకం. అంత మనసుతో నన్నే తలుచుకుంటే ఈ వ్రతం ఆచరించినచో వ్రతఫలం మిక్కిలిగా ఉండగలదు. ఈ వ్రతం ఆచ ఆచరించు విధానం మిక్కిలి సులభతరము. అందువలన అత్యంత కఠోర నిష్ఠతో తపస్సులను యజ్ఞ యాగాదులుగా నిత్యం కేవలం ఈ వ్రతం ఆచరించుట వలనే మీరు పొందగలరు. ముందుగా వ్రతం ఆచరించు ప్రదేశం శుభ్రంగా శుభ్రపరిచి మండపమును ఏర్పాటు చేసి శ్రీదేవి భూదేవి కూడిన ఒక పటమును ఉంచవలెను. మండపము గోడకు ఆంచి ఉంచవలెను. ఆ మీకు ప్రియమైన ఇతర దేవత పటములు ఉంచవలెను. నవగ్రహాలను, అష్టదిక్పాలకులను ఆహ్వానం చేయవలెను. మనసులో నమస్కరించవలెను. ముందుగా పసుపు వినాయకుని పూజించవలెను.
అటు తరువాత ఈ వ్రతములందలి ఐదు అధ్యాయములు భక్తి శ్రద్ధలతో పఠించవలెను. ఇదియే ప్రథమ అధ్యాయం. మిగిలిన నాలుగు అధ్యాయములు నాకు అత్యంత ప్రీతిపాత్రమైనవి. విశ్వామిత్ర, వశిష్ఠ, భరద్వాజ అని మునీశ్వరులు ప్రవచించారు. ఈ ఐదు అధ్యాయములు పఠించిన తరువాత నా ప్రియమైన స్తోత్రములు చివర గోవిందా గోవిందా స్మరించవలెను. ఈ కలియుగంలో సామాన్య మానవులైన మీ అందరి కష్టాలు నాకు తెలియను. కావున మరొక విశేషం కూడా చెప్పుచున్నాను. ఈ వ్రతం ఇంత వివరంగా చేసి లేని వారు నా పటము ఎదురుగా ఉంచుకొని విఘ్నేశ్వర నవగ్రహాలతో అష్టదిక్పాలకు మనసులో నమస్కరించి ఐదు కథలను పఠించి మీకు వీలున్న ఏ ఫలమును అయినా నాకు నివేదించి ప్రసాదంగా స్వీకరించి ఈ విధంగా చేసినా మీ కార్యసిద్ధి కాగలదు. మీ కష్టములన్నీ తొలగిపోవు, మీ సకల శుభములు కలుగును. ఎవరైతే ఈ వ్రతం అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారి గృహమునందు స్వయంగా నేనే ఏదో ఒక రూపంలో వచ్చి ప్రసాదం స్వయంగా స్వీకరిస్తాను. అనుగ్రహం మీ అందరి యందు ఎల్లప్పుడూ. శ్రీ స్వామివారి తిమ్మరాజు విశ్వాపతి రామకృష్ణమూర్తి విశ్వపతి అనే భక్తుని ఈ విధంగా తనకు అత్యంత ప్రీతికరమై తాను ఎల్లప్పుడూ నివసించే శివ తిరుమల కొండపై ఈ వ్రతం ఆచరించి కలియుగ వాసులైన మనమందరూ ఈ వ్రత ఈ వ్రతాన్ని ఆచరించి శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పాత్రలు కాగలము. ఈ వ్రతం నుంచి ఆచరించిన కష్టములు తొలగిపోయి అనేక శుభ ఫలితములు పొందవచ్చు. గోవిందా గోవిందా గోవింద. ప్రథమోధ్యాయము సమాప్తం. Please subscribe.